రుద్రవరం మండలం పేరూరు గ్రామంలో నేడు సీఎస్ఐ చర్చి వార్షికోత్సవ వేడుకలు క్రైస్తవులు ఘనంగా జరుపుకున్నారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల పరిధిలోని పేరూరు గ్రామంలో నేడు పరిశుద్ధ ఇమ్మానుయేలు సీఎస్ఐ చర్చి వార్షికోత్సవ వేడుకలు నంద్యాల జిల్లా అధ్యక్ష ఖండం incharge Bishop the Right Reverend T George Cornelius మరియు రెవరెండ్ టి జాషువ కుమారి అధ్యక్ష ఖండం అధికారుల సమక్షంలో ఆలయ ప్రతిష్ట వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడమైనదని church father reverend P Suresh Babu తెలిపారు. ఇందులో భాగంగా ఉదయం 11 గంటలకు ఆలయ ప్రతిష్ట అనంతరం పేరూరు గ్రామ క్రైస్తవులకు బిషప్ జార్జ్ కొర్నేలియస్ ప్రభుభోజన సంస్కార ఆరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చర్చి ఫాదర్లు, గ్రామ క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరిట పరిశుద్ధ ఇమ్మానుయేలు దేవాలయాన్ని ప్రారంభించి, ప్రతిష్ఠించి, తలుపులు తెరిచి లోనికి ఆహ్వానించుతూ ఉన్నాము. ఆమేన్. కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరిట పరిశుద్ధ ఇమ్మానుయేలు దేవాలయ పునః ప్రతిష్ఠ శిలాఫలకమును ఆవిష్కరించుచున్నాను. ఆమేన్.
కుమార శుద్ధాత్మకును.
ప్రార్థించుదాము. సమాధానము ఈ దేవాలయమునకు, అందు ఆరాధించు వారందరికీ కలుగును గాక. సంఘము పేరట ఈ విన్నపమును మేము స్వీకరించి, మీ కోరిక ప్రకారము ఈ కట్టడమును ఆశీర్వదించి, సర్వశక్తి గల దేవుని ఆరాధించుటకు దీనిని ప్రతిష్ఠించి ప్రత్యేకించుచున్నాము.
అన్య జనులలో నుండి నేను మిమ్మల్ని తోడుకొని వస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు కూడా మరి నిర్ధారణ కొరకు సిద్ధపడిన నిర్ధారణ ఉంది కదా పాస్టర్ గారు? నిర్ధారణ కొరకు సిద్ధపడిన బిడ్డలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అన్య జనులలో నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చాడు. ఇప్పటి వరకు నీవు నేను మనమందరం కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ ప్రార్థనలన్నింటినీ కూడా నేను ఆలకించి ఉన్నాను, మీ మందిరాన్ని పవిత్రపరిచి ఉన్నాను అనేటువంటిది కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మందిరాన్ని ప్రార్థనా మందిరం అంటారు. ఈ మందిరంలో మనం ఏం పొందగలమమ్మా? క్షమాపణ పొందగలము. ఈ మందిరంలో మనము క్షమాపణ పొందగలము. ఈ మందిరంలో మనము న్యాయము పొందగలము. కోట్లలో కోట్లలో పొందలేనటువంటి న్యాయాన్ని ఈ దేవాలయంలో మనము పొందగలము అనేటువంటిది కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా.